పైన అవిశ్వాసం నోటీస్ ఉంది ఈరోజు ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది అయితే మొత్తము పద్దెనిమిది మంది పదిహేను మంది ఎలక్టెడ్ కౌన్సిలర్లు మరియు ముగ్గురు ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ మొత్తం పద్దెనిమిది మంది పద్దెనిమిది మందిలో టూ థర్టీ మెజార్టీ అంటే పన్నెండు మంది ప్రెసిడెంట్ ఉండాలి ఈరోజు టోటల్గా పదమూడు మంది ప్రజెంట్ ఉండడం జరిగింది గౌరవనీయులు జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు సత్య మెంబర్ స్థానిక నేను మేము గౌరవనీయులు ఎంపీ గారు వీబీ పాటిల్ గారు ఈరోజు ఆప్సెండ్ కావడం జరిగింది ఇతర కౌన్సిలర్లు కూడా మిగిలిన ఎవరు కూడా రాలేదు కాబట్టి పదమూడు మంది కౌన్సిలర్ల ఒకే సైడ్ ఓటేడే అవిశ్వాసానికి మద్దతుగా కాబట్టి చేతులు పెట్టితే అవిశ్వాసము మిగడం జరిగింది చైర్మన్ పైన అవిశ్వాసం తగ్గింది తర్వాత వైస్ చైర్మన్ పైన కూడా అవిశ్వాసం నెగ్గడం జరిగింది ఇప్పుడు అధికారికంగా ప్రకటించడం జరిగింది రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు మాసాల్లో సెవెంత్ డిసెంబర్ బాధ్యత చెప్పడం జరిగింది వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే వీళ్ళ ఉమ్మడి రాష్ట్రంలో వివక్ష గురవుతున్నాము ఒక భావనతో ఆనాడు రాజకీయాలకు అతీతంగా వీళ్ళు ఉద్యోగస్తులే కానీ ఉపాధ్యాయులే కానీ నిరుద్యోగ యువత విద్యార్థులందరూ ఉద్యమం చేయటం వీళ్ళ నిరుద్యోగులు విద్యార్థుల ఆత్మ త్యాగాలు ఫలిదానాల ఫలితంగా ఇలా కేంద్ర ప్రభుత్వం స్పందించే రీతిలో శ్రీమతి సోనియా గాంధీ గారు వాస్తవంగా ఈ నిర్ణయం తీసుకున్న రాజకీయంగా దాంతో ఉత్పన్నం కాబడే పరిణామాలను తీసుకుంటుంది తీసుకుంటున్నాం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో నిలిచితుందో సీమాంధ్రకు చెందినటువంటి ఒక ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలలో ఉనికి కోల్పోతున్నామని చెప్పని ఊహించి కూడా లెట్ వాట్ బేక్ ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశానికి సంబంధించి శాశ్వత పరిష్కారం కనుగొనాలని అటువంటి ఒక భావనతో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నిర్ణయం తీసుకోవటం రాష్ట్రం ఏర్పాటు కాబడి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది ఒక ఉద్యమ నాయకుడికి ఏదైతుందో కేసీఆర్ గారికి భావించి రెండు పర్యాయాల అవకాశం ఇచ్చింది ఇంకా దృశ్యం ఏంటంటే రెండు పర్యాయాలు కూడా ఇంతవరకు ఏదైతుందో ఆయన ఉద్యమ లక్ష్యాలను నెరవేర్చడానికి మరి ప్రయత్నం చేయకుండా తన కుటుంబము తన నియంత్రణతో ధోనితో ఏదైతుందో పాలనలో ప్రజానిక నిర్లక్ష్యం చేయటం అభివృద్ధి నిర్లక్ష్యం ఉందో ప్రజలు ఒక విధంగా విసిగి వేసారి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు దోహదపడ్డట్టు ఒక కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పిస్తే భావనతో అవకాశం కల్పించేయటం చేయటం రాష్ట్రం ఏర్పడ్డ ఈ రెండు మాసాల లోపలున్నాయి ఎన్నికలు చేసిన వాగ్దానాలకు అనుగుణంగా మీరు గమనించినో ఇలా ఉచిత రవాణా సౌకర్యం అట్లాగే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్య కార్యక్రమాలు అమలు చేయడమే కానీ మరిగిన అనదర్ వీక్ ఎన్నికల నోటిఫికేషన్ ప్రక్రియ వెలువడే లోపు ఎద్దుతుందో ఇంకా రెండు గ్యారెంటీలు కూడా అమలు చేయాలని చెప్పని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తలని చట్టం రేవంత్ రెడ్డి గారు మన పత్రికలు కూడా గమనిస్తున్నారు గ్యాస్ సిలిండరే కానీ రెండు వందల యూనిట్ల వరకు ఉందో ఇవల్ల ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పి విధంగా కార్యక్రమాలు కూడా అమలు చేయాలని సంకల్పిస్తున్న విషయం మనం గమనిస్తున్నారు అట్లా గృహ నిర్మాణం సంబంధించినటువంటి నిరుపేద వర్గాలకు కడిచే దశాబ్ద కాలంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం చేపట్టబడ్డటువంటి యొక్క ఇంద్రమ గృహాలు తప్ప ఎక్కడో అరకొరైతే నిర్మాణం చేసి చేయవచ్చు బట్ అదర్వైజ్ ఏదైతుందో గృహ నిర్మాణ కార్యక్రమం పూర్తిగా నీరు పర్చడం జరిగింది దానికి పెద్ద వేసే విధంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా ఆరంభం చేయబోతుంది ఈ మధ్య ప్రజాపాలనలో ఏదైతుందో ఈ ప్రభుత్వం అమలు చేయ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి లబ్ధిదారుల విజ్ఞప్తి కూడా స్వీకరించారు ఏదైనా పాలన ప్రజల్లో ఏదైతే ఒక విశ్వాసం ఏర్పడుతుందని చెప్పండి కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలతోందని చెప్పండి వాస్తవం వల్ల జాతీయ స్థాయిలో గమనించిన రాష్ట్ర స్థాయిలో గమనించినా కానీ ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో చేపట్టబడ్డ కార్యక్రమాలు ఇవాళ ప్రధానంగా ప్రజలని కానీ మేలుస్తున్నాయి రెండు వేల పద్నాలుగు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు ఏదైతుందో దేశంలో యూపీఏ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆవిర్భావ దినోత్సవం ఇవాళ నేషనల్ గ్యారంటీ ఏదైతుందో మహాత్మా గాంధీ నేషనల్ రోజ్గార్ యోజన కార్యక్రమం ఇలా ఆరంభ దినోత్సవాన్ని చెప్పండి గారు అంటే ఆమె ఆలోచన విధానాన్ని ఏదిస్తుందో యావత్ గ్రామీణ ప్రజానీకం ఏది ఇస్తుందో ఒక వరంగా భావిస్తుందని చెప్పండి గ్రామీణ ప్రాంతం ఉండేటువంటి నిరుపేద వర్గాలు వ్యవసాయ కూలీలు ఏది ఎత్తున్నదో వారి పని లేని పని కల్పించాలని ఒక భావనతోని లేదైతే జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందో యూపీఏ ప్రభుత్వం హాయంలో అది వారికి ఉపాధి కల్పనతో పాటుగా గ్రామ స్థాయిలో అమలు చేయ తలపెట్టే యాక్టివిటీగా ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో వీళ్ళ ఎన్నో మిళితమై ఉందని చెప్పంట గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అంత పూర్వమైన ప్రభుత్వం కానీ చెప్పంటున్నా మీరు గ్రామాలలో డంపింగ్ యార్డ్స్ అంటారు బైకుంఠ ధామాలు అంటారు హరితహారం హరితహారం సంబంధించిన గుంతలు తీయడమే కానీ చెప్పంటారు మొక్కలు దాటడమే కానీ వాటి వాటరింగే కానీ మీరు ఏ కార్యక్రమం చూసినా గ్రామ పంచాయతీ భవన నిర్మాణాలే కానీ స్కూల్ భవన నిర్మాణాలే కానీ అంటే గ్రామ స్థాయిలో నిర్మాణం తలపెట్టేటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమం అయినా ఎన్ఆర్ఈస్తోనే మిగతా బట్ ఫర్ ఎన్ఆర్ఈస్ ఆ కార్యక్రమం ఆవిర్భావ దినోత్సవం చెప్పే అలాంటి యూపీఐ ప్రభుత్వ హైలోబుల్ ఏదైతే ఉందో నాలుగు ప్రధానమైనటువంటి ఒక కార్యక్రమాలు అమలు చేయాలని ట్రాన్స్పరెన్సీ పారదర్శకత రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాచార హక్కు చట్టం చెప్పంటున్నా సమాచార హక్కు చట్టానికి ఏదైతే తూట్టు పుట్సే విధంగా అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి ఏ విధంగా దాన్ని నిర్వీర్ణ చేయాలని చెప్పి చూస్తున్న మనం గమనిస్తుందని చెప్పంటున్నాం ఆహార భద్రత నిరుపేద వర్గాలకు ఏదైతే ఉందో మరి ఆకలితో అలమడించకూడదు భావనతోని ఆహార భద్రత చట్టం ఇవ్వడం జరిగిందని చెప్పి విద్యా హక్కు చట్ట జరిగిందని చెప్పంటున్నా మీరు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందే మీరు గొప్పలు చెప్తున్నాయని చెప్పంటున్నా నూట ఐదు డాలర్లు బ్యారెల్ క్రూడాయిల్ ఉన్నాడు ఉందో పెట్రోల్ ఇట్ అబౌట్ సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ రూపీస్ డీజిల్ వాస్ అబౌట్ ఫిఫ్టీ టు ఫిఫ్టీ రూపీస్ వీళ్ళ బ్యారెల్ క్రూడాయిల్ ఏదైతుందో డెబ్బై డెబ్బై రూపాయలు దిగిందే డెబ్బై డెబ్బై రూపాయలు దిగుతే ఏదైతుందో వీళ్ళ పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలి అయిపోయి ఆల్మోస్ట్ నెట్టింపు అయిపోయినాయి చెప్పంటాను నేను ఆల్మోస్ట్ రెట్టింపు అయిపోయినాయి డీజిల్ ఏదైతుందో తొంభై తొమ్మిది వంద రూపాయలే పెట్రోల్ ఏదైతుందో వంద తొమ్మిది వంద పది రూపాయలు అని చెప్పంట నేను ఇదే నా మార్పు ఇదే నా మార్పు అని చెప్పంటున్నా మీరు ప్రజలకు కొనకూడతాం మెయిల్ అని చెప్పి అనుకుంటుందని చెప్పంటున్నాను నేను ఏ పేదవాడికి ఏది అవుతుందో వీళ్ళ మీరు అకౌంట్లో పదిహేను లక్ష రూపాయలు ఇస్తామని చెప్పన్నారా పదిహేను లక్షల రూపాయలు విదేశాల్లో ములుగుతున్న నల్లధనాన్ని తీసుకొస్తామని చెప్పన్నారా ఆ విదేశాల్లో ముగుతున్న నల్లధనాన్ని తెచ్చిముచ్చు పక్కన పెట్టండి వాళ్ళు అదే నల్ల కుబేరులకు ఏది అండగా నిలుస్తుందని చెప్పంటున్నా వచ్చేది అంటే సైబీ అచ్చేదినే కిస్కు దానికి వచ్చేది సార్ మంచి దినాలు వచ్చినాయని చెప్పండి ఎవరికి వచ్చినాయి బడా వ్యాపార వ్యాపారవేత్తలకు వాళ్ళకి ఏది బ్యాడ్ డెప్స్ కింద వాళ్ళు అప్పు తీర్చలేరు అని చెప్పని వాళ్ళకి ఏది ఇస్తుందో రుణ బకాయిలు మాఫీ చేస్తారా ఎవరికి అంబానీ అదానికి పడ పెట్టుబడిదారులకి ఏది ఇస్తుందో వాళ్ళు అప్పు తీర్చలేరు అని చెప్పని ఏది ఇస్తుందో వాళ్ళ బ్యాడ్ డెప్స్ కింద పరిగణించి లక్షల కోట్ల రూపాయలు ఇస్తుందో వాళ్ళకి రాయితీ కల్పిస్తారా వీళ్ళేది అప్పులో ఉపలోకి నెట్టబడి డీజిల్ ధర పెరిగి రసాయన ఎరువుల ధరలు పెరిగి ఇవాళ మద్దతు ధర ఆశించిన మీరు పొందలేక రైతు కుదేలైపోయి ఏది ఎత్తుందో అప్పుల పాలవుతుంటే అటువంటి రైతుని ఏదిందో మీరు అప్పుల ఉబ్బిలోకి వెలికి తీసేయడానికి ఏది రుణమాఫీ చేయవే ఈ మీకు యూపీఏ ప్రభుత్వ హైవ్ చెప్పండి ఇట్స్ నాట్ ఎలక్షన్ ప్రామిస్ ఎన్నికలో ఏ విధమైన వాగ్దానం చేయకుండా ఆనాడు ఏక మొత్తంగా ఏదితో జాతీయ స్థాయిలో లక్ష కో రూపాయల రుణవరకు వరకు మాఫీ చేయడం జరిగింది విత్ సింగిల్ స్ట్రోక్ ఇది సింగల్ స్ట్రోక్ ఏక మొత్తంగా చెప్పంట నేను ఇవాళ జాతీయ స్థాయిలో ఆ రైతాంగాన్ని రుణమాఫీ కొరకు ఇస్తుందో ప్రభుత్వం ఏం ఆలోచన లేదు నేను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో ఇంటీరియం ఓటర్ అక్కడ బడ్జెట్ ప్రవేశపెడితే నిజంగా రైతాంగాన్ని రుణమాఫీ అంశం పట్ల కొంత ఏదైనా రాయితీ ప్రకటిస్తుంది రుణమాఫీ పట్ల సానుకూలంగా స్పందిస్తుంది లేదు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గింపుకి ఏదైతుందో ఏదో ప్రకటన వస్తుందని అందరం ఆశించడం ఇలా ప్రభుత్వ నివేదికలకు అనుగుణంగానే ఈ సంవత్సరం ఏదిందో ఆయిల్ కంపెనీస్ డెబ్బై ఐదు వేల కోట్ల లాభాలలో ఉన్నాయి డెబ్బై ఐదు వేల కోట్ల లాభాలు ఉన్నాయి ఆయిల్ కంపెనీస్ ఏది ఇస్తుందో అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరకు అనుగుణంగా ధరలు ఏది ఇస్తుందో సరి చేయాలి ఇట్స్ జాతీయ గవర్నమెంట్ యొక్క ప్రతిపాదన మరి అంతర్జాతీయ స్థాయిలో క్రూడ్ ఆయిల్ ధర తగ్గినప్పుడు ఏది ఇస్తుందో నువ్వు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిపోయింది బాధ్యత కాదా నువ్వు పెట్రోల్ డీజిల్ ధరలు చేయకుండా సామాన్యపై భారం వేసే విధంగా రైతాంగపై భారం వేసే విధంగా ఇది బడా పెట్టుబడిదాల ప్రభుత్వం అని చెప్పని చెప్పడానికి నేను నిదర్శనం పేర్కొంటున్నా అని ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా నిరుపేద వర్గాల పట్ల రైతాంగం పట్ల రైతు కూలీల పట్ల అండగా నిలిచే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను రేపు రాబోయే ఒక పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డం అది ఇండియా కూటమి ఏ విధంగా ఒక సెక్యులర్ గవర్నమెంట్ ఒక సెక్యులర్ ఒక లౌకివాద ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని మీరు క్రూడ్ ఆయిల్ ధరలకు అనుగుణంగా అంతర్జాతీయ మార్కెట్లో ఏ విధంగా అయితే క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గడం జరిగిందో మీరు పెట్రోల్ డీజిల్ ధరలు ఏది ఇస్తుందో మీరు రెండు వేల పద్నాలుగు స్థాయికి రెండు వేల పద్నాలుగులో ఏ ధరలు అయితే ఉండడం పెట్రోల్ డీల్ ఆ స్థాయికి దాన్ని ఏది ఇస్తుందో వెనక్కి తీసుకెళ్లడం వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఒక లక్ష్యం అని చెప్పారు అట్లా రైతాంగం సంబంధించిన రుణమాఫీ ప్రక్రియ మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతుందో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పని పేర్కొనడం జరిగింది రేపు జాతీయ స్థాయిలో కూడా రాహుల్ గాంధీ గారు పేర్కొన్నారు మల్లికార్జున ఖర్గే గారు ఏదైతుందో వారు పేర్కొనడం జరిగిందని చెప్పారు ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం రుణమాఫీ చేతుందో పేర్కొన్నారో జాతీయ స్థాయిలో కూడా అప్పులు నెట్టపడ్డ రైతాంగానికి మరి రుణ విముక్తం చేయాలనే భావనతో వీళ్ళ గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో ఏ విధంగా మీరు బడా పెట్టుబడిదారులకు ఫ్యాట్ టెప్స్ తొలగించే విధంగా రైతు కల్పించిందో సామాన్య రైతాంగానికి ఏదైతుందో వారికి అవకాశం కల్పించారు రాబోయేట్టుగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని సంక్షేమ ప్రభుత్వం చెప్పారు రైతాంగ సంక్షేమంతో రైతు కూలి సంక్షేమ ప్రభుత్వం చెప్పండి ఆ విధంగా ప్రభుత్వం సెక్యులర్ గవర్నమెంట్ రాబోతుంది ఆ విశ్వాత మార్కుని ఏ విధంగా తెలంగాణలో ప్రజలు మార్పు కోరి ప్రజలు మార్పు కోరి ఒక నియంత్రణతో పాలనకి ఏది ఇస్తుందో మార్పు కోరి అదే జాతీయ స్థాయిలో కూడా ఏదిందో ప్రజలు మార్పు కోరుతున్నారు రెండు పర్యాలు అవకాశం ఇచ్చారు మోడీ గారికి అంతకుముందు యూపీఏకి రెండు పర్యాలు అవకాశం ఇచ్చిండ్రు వీళ్ళ మోడీ గారి ప్రభుత్వం ఏది ఇస్తుందో గత యూపీఏ ప్రభుత్వంతో మన పూర్తి చూసినట్టయితే వాళ్ళు ఎక్సెప్ట్ నినాదం తప్ప ఎక్సెప్ట్ నినాదం తప్ప కార్యాచరణలో ఈ విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమ లేవు అనే ఒక భావనతో మార్చబోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందని చెప్పని పేర్కొంటారు థ్యాంక్ యూ